రాష్ట్రంలో అధిక సంఖ్యలో యాదవులు ఉన్న రాజ్యాధికారంలో స్థానం కల్పించడం లేదని అక్కడ భారతీయ యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు లకా వెంగళరావు యాదవ్ ఆరోపించారు. దీన్ని వ్యతిరేకిస్తూ రానున్న ఎన్నికల్లో తామే వంద స్థానాల్లో పోటీ చేయనున్నట్లు వెల్లడించారు. విజయ రెసిడెన్సీలో సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పలువురు మాట్లాడుతూ దేశంలో కోట్లలో, రాష్ట్రంలో లక్షల్లో యాదవ ఓటర్లు ఉంటే దాని ప్రాతిపదికన కనీస అభ్యర్థులను కూడా ఎన్నికల్లో కేటాయించడం లేదని వాపోయారు. అందుకే తామే ఒక కూటమిగా అన్ని బీసీ కులాలను కలుపుకుంటూ ప్రత్యామ్నాయ వ్యవస్థగా ఏర్పాటు అవుతున్నట్లు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా వంద స్థానాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులుగా తమ వారు పోటీ చేస్తారని చెప్పారు. తమను ఓటు బ్యాంకుగా చూసిన టీడీపీ, వైసీపీ, బీజేపీ, కాంగ్రెస్లకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. జిల్లా గౌరవ అధ్యక్షులు బర్నికాన నరసింహమూర్తి, వర్కింగ్ ప్రెసిడెంట్ పంచకర్ల సూరిబాబు, జిల్లా ఉపాధ్యక్షులు వియ్యపు సింహాచలం, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బందం వెంకటరమణ, జిల్లా నాయకులు మొల్లి ప్రసాద్, వరద శ్రీనివాసరావు, జిల్లా గోకివాడ శ్రీరాములు, జిల్లా ప్రధాన కార్యదర్శి సబ్బి శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు ఆంధ్రప్రదేశ్లో యాదవులకి తీవ్రంగా అన్యాయం జరుగుతోంది. అందులో భాగంగా ముఖ్యంగా ఈ అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో సుమారుగా మూడు లక్షల ఓట్లు యాదవులు ఉన్నప్పటికీ రాజకీయంగా అయితే ఈరోజు వరకు కూడా నామినేటెడ్ పదవుల్లో కానివ్వండి, ఎమ్మెల్యే సీట్ల విషయంలో కానివ్వండి, ఎంపీ సీట్ల విషయంలో కానివ్వండి, ఎమ్మెల్సీ విషయంలో కానివ్వండి, అన్నిట్లో కూడా కేవలం ఓటు బ్యాంకుగా అన్ని రాజకీయ పార్టీలు వాడుకుంటున్నారు తప్ప యాదవులకి ఈ రోజు వరకు కూడా ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు, ఒక రాజ్యసభ సభ్యుడు. ఈ నియోజక ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుండి ఇప్పటి వరకు కూడా డెబ్బై ఐదు సంవత్సరాల అనంతరం కూడా ఇంకా ఓటు బ్యాంక్గానే వాడుకుంటున్నారనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా మేము ఎప్పటికైనా మరి యాదవులకి సముచిత స్థానం ఏ పార్టీ అయితే కల్పిస్తుందో ఇక్కడ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఆ పార్టీ సీటు ఏ పార్టీ మాకు ఇస్తే వాళ్ళకి మేము మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మా కమ్యూనిటీ అంతా కూడా. లేని పక్షంలో అనకాపల్లి పార్లమెంటుకి స్వతంత్ర అభ్యర్థిగా నమ్మి అప్పలరాజు గారిని వారిని మా సంఘం తరఫున ప్రమోట్ చేసి గెలిపించుకోవడానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ అలాగే మైనార్టీ వీళ్ళందరితో కలుపుకొని కూటమిగా ఏర్పాటు చేసుకొని కూటమి అభ్యర్థిగా మేము నమ్మి అప్పలరాజు గారిని స్వతంత్రంగా దించడానికి సిద్ధంగా ఉన్నాం. అందులో భాగంగా రెండు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి కూడా పోటీ చేయాలని, అనకాపల్లి అసెంబ్లీ అలాగే చోడవరం అసెంబ్లీ ఈ రెండిట్లో కూడా అత్యధికంగా యాదవులు ఉన్నారు కాబట్టి ఈ రెండు చోట్ల కూడా మేము పోటీ చేయడానికి మా అభ్యర్థులు పెడతానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో ఎక్కడైతే మాకు సీట్లు ఇవ్వట్లేదో ఆ ప్రాంతాల్లో ఖచ్చితంగా మా పార్టీ మా కులానికి సంబంధించిన అభ్యర్థులు ఇతర పార్టీలు ఎవరు ఇచ్చినా వారికి మద్దతు మా అభ్యర్థులు గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇవ్వని చోట ఖచ్చితంగా సుమారుగా ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు నుంచి నలభై లక్షల యాదవ్ ఓటింగ్ ఉంది. సుమారుగా వంద అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్గా పెడతానికి మేమంతా సిద్ధమయ్యాం. ఎందుకంటే ఇండిపెండెంట్ అంటే అందరి వాళ్ళు, అందరి ప్రజలు కూడా మాకు సపోర్ట్ చేయడానికి ఉంటుంది. మాకు ఒక పార్టీ లేదు కాబట్టి ఉన్నా కూడా మేము ఏంటంటే పార్టీల తరపున కాకుండా ఏ పార్టీ కూడా మాకు న్యాయం చేయట్లేదనే ఉద్దేశంతో ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి మేము అందరం కూడా సంసిద్ధత వ్యక్తం చేస్తున్నాం. నేను కూడా విజయవాడ పార్లమెంట్ నుంచి గతంలో వేరే పార్టీ తరపున పోటీ చేశాను. ఇప్పుడు కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి నేను కూడా అట్లాగే మా జాతీయ ఉపాధ్యక్షులు తిరుపతిలో అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారుగా ఒక పది పార్లమెంటు స్థానాల్లో కూడా ఇండిపెండెంట్గా అత్యధిక జనాభా కలిగిన యాదవులు మా యొక్క జనాభా దామాషా ప్రకారం ఎవరూ సీట్లు ఇవ్వట్లేదు కాబట్టి మా యొక్క ఉనికిని మేము కాపాడుకొని ఈ యొక్క పార్టీలకు మా యొక్క సత్తా ఏంటో కూడా తెలియజేయడానికి మేము స్వతంత్రంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దిగుతున్నాం అనేది ముఖ్యంగా అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా పాత్రికేయ సోదరులు కూడా మీరు కూడా మా యొక్క కమ్యూనిటీ జరుగుతున్న అన్యాయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆనాడు లోక కళ్యాణార్థం నారద నారద మహాముని మరి ఆనాడు దేవతలకి అటు ఇటు కూడా మంచి జరగడం కోసం ఆయన ఒక సంధికర్తగా ఉండి చేశారు. కాబట్టి మీరు కూడా నారద మహాముని పాత్ర పోషించి మా యొక్క కమ్యూనిటీకి జరుగుతున్న అన్యాయాన్ని మీరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంకా ఈ రాష్ట్రంలో అన్ని పార్టీలు కూడా మమ్మల్ని గుర్తించాలని, లేని పక్షంలో ఆ పార్టీలు మేము గుర్తించే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పార్లమెంట్ నియోజకవర్గంలో యాదవ సామాజిక వర్గం సుమారుగా మూడు లక్షల చిల్లరే పైచిలుకు ఓటర్లు ఉన్నారు ఓటర్స్ ఉన్నారు. ఈ రోజు వరకు అనకాపల్లి జిల్లా విడిపోయిన దగ్గర నుంచి కానీ ఇంతకు ముందు కానీ అనకాపల్లి జిల్లాలో యాదవులకి సరైన ప్రాతినిధ్యం ఇవ్వకుండా మా యాదవ సోదరులందరినీ ఓన్లీ ఓటర్లుగా తప్ప నాయకులుగా ఎక్కడా గుర్తించలేదు. అయ్యా ఇప్పుడు రేపు ఏ పార్టీ అయినా మమ్మల్ని ఓటర్ నాయకులుగా ఎవరైతే గుర్తిస్తారో వాళ్ళకి మా యాదవ సంఖ్య ఈ మూడు లక్షల మంది సపోర్ట్ చేయాలని చెప్పేసి మా జిల్లా నాయక మా రాష్ట్ర నాయకత్వం ఆదేశించింది. దాని ప్రకారంగా అనకాపల్లిలో ఒక రె అనకాపల్లి జిల్లాలో రెండు ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీటు కంపల్సరిగా ఇవ్వాలని మా యాదవ సంఘం తరఫున పోరాటం చేస్తున్నాము. ఒకవేళ అటువంటి పక్షంలో ఎవరూ సీట్లు ఇవ్వలేని పక్షంలో అనకాపల్లి ఎంపీకి అనకాపల్లి నియో అనకాపల్లి కానీ చోడవరం కానీ రెండు నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్గానే పోటీ చేసి మన యాదవుల తాలూకా సత్తా ఏదో చూపించాలని వాళ్ళు చాలామంది చెప్తున్నారు. మీ యాదవులు క్యాండిడేట్ లేరని. డెఫినెట్గా మా యాదవులో సీట్ ఇస్తే పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ సీట్ ఇవ్వలేని పక్షంలో మేమే పోటీలోకి దిగి ఈ యాదవ యాదవ తాలూకా బలం చూపించాలని ఈ పత్రికా ముఖంగా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాము.
లాక వెంకటరావు గారి నాయకత్వం, లాక వెంకటరావు గారి నాయకత్వం, సాయినాథరావు గారి నాయకత్వం, సాయినాథరావు గారి నాయకత్వం.